హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి అయితే ఉగాది ముందు రోజు తీసిన వీడియో అన్నమాట అండి. ఇంకా ఆ రోజైతే అందరూ నైవేద్యాలు పెట్టుకుంటారు కదండి, అంటే మా సైడ్ అయితే పెట్టుకుంటారు అమావాస్య రోజున. ఇంకా ఊళ్ళో తీర్థాలు కూడా జరుగుతాయి కదా. మా ఊర్లో వచ్చేసి అయితే ఉగాది రోజు స్టార్ట్ అవుతుంది. ఉగాది రోజు, ఉగాది మర్నాడును. మా పక్కనే శివలు ఉంది. శివల్లో అయితే మాత్రం ఉగాది ముందు రోజు అనమాట. ఇంకా ఆ రోజే నైవేద్యాలు అవి పెట్టుకోవడం ఎప్పటి నుంచో అలవాటు అయిపోయింది. ఇంకా అలాగే ఇంక ఈ రోజు అయితే ఇంక నేను వంటలు అది అదే ఏమేమి వండామన్నది ఏం తీయలేదు, కానీ ఒక్క బూర్లు పిండిది అది మాత్రం తీసానండి. ఇంక ఇక్కడైతే బూర్లు వేద్దామని చెప్పేసి పప్పు అయితే రుబ్బేసి ఇంకా బూర్లు తోపు అయితే కలుపుతున్నాను. ఇంకా అదే అత్తయ్య గారు చెప్తున్నారు, పొడి పిండి వేస్తుంటే చుట్టేస్తున్నాయి చూసుకుని వెయ్యి అని అన్నారనేసి, ఏం కాదు పర్వాలేదు అనేసి నేనైతే ఇంకా పొడిపిండి అయితే వేసి కలుపుతానులేండి. నేను అలాగే పొడిపిండి అయితే వేసేసి కొంచెం ఉప్పు, కొంచెం టేస్ట్ కోసం బెల్లం పౌడరు వేసేసి మూడు వేసేసి కలుపుతున్నాను. ఎక్కువ బెల్లం పొడి వేసేసామంటే బూర అయితే బాగా వేగిపోయినట్టు అయిపోతుంది. అందులో కొంచెం పంచదార కూడా వేసుకోవాలి. అంటే దీంతో కూడా వేయచ్చు, కాకపోతే కొంచెం రంగు అయితే ఎక్కువ వచ్చేస్తుందండి. ఇంక ఇలా అయితే నేను పూర్ణం రెడీ చేసి పెట్టేసాను. ఇంకా అంటే కంగారు కంగారుగా చేయటం గురించి వీడియోస్ అయితే ఫస్ట్ నుంచి అయితే ఏం తీయలేదు. పూర్ణం తయారు చేసి పెట్టేసి ఇంకా వంట కూడా అయిపోయిన తర్వాత ఇంక నేను ఈ బూరెల్లోకి అయితే వచ్చాను. ఇంకా బూరెలు వేసేసిన బూరెలు నేను వేస్తుంటే అత్తయ్య గారు ఈ లోపు దేవుడి దగ్గర అయితే సర్దేశారు. అంటే దేవుడి దగ్గర కాకుండా విడిగా పెట్టుకుంటాం కదండి నైవేద్యం అంటేనే, అంటే విడిగా ఒక చోట పసుపు రాసి ఇంకా అలా అయితే నైవేద్యం పెట్టుకుంటాం కదా. ఇంకా అత్తయ్య గారు అయితే దానికోసం అయితే రెడీ చేస్తున్నారు. ఇంక ఈ లోపు అయితే ఇక్కడ మేము ఏం మాట్లాడుకుంటున్నామంటే, మా సోనిగాడికి అయితే కొంచెం 2 పొక్కుల్లాగా అయితే వచ్చినాయి, అదే గోకేసుకుంది. అదే అత్తయ్య గారు చెప్తున్నారు హాస్పిటల్ తీసుకెళ్ళండి, మళ్ళీ ఎక్కువైపోయినాయి అంటే చాలా ఇబ్బంది పడిపోవాలి అది మనం కూడా అనేసి అంటున్నారు. కానీ వరుసగా 3 రోజులు సెలవులు వచ్చేసినాయి కదండి. మరి శనివారం, ఆదివారం, సోమవారం కూడా సెలవులు వచ్చేసినాయి. హాస్పిటల్స్ అయితే ఉండవు. వీలైతే ద్రాక్షారం తీసుకెళ్తాం, ఎక్కువ దానికైతే మండపేటలోనే చూపిస్తాం, మండపేటలోనే బాగా తగ్గుతుంది. ఇంకా అదే చెప్తున్నాను అనమాట, మండపేటలో చూపించాలనేసి. నేను ఎక్కువ అది తింటదని చెప్పి కొంచెం స్వీటు అంటే అది తింటమే చాలా తక్కువ, సరే ఏదో ఒకటి తింటుంది కదా అని కొంచెం స్వీటు కోవా అలాంటివి పెడతాను. అవి అయితే పెట్టకూడదంటే అండి కుక్కలకి, అసలు ఏ కుక్కలకి పెట్టకూడదంట స్వీటు. ఎగ్ ఆమ్లెట్ కూడా పెట్టకూడదంట. కానీ మరి అది అసలు దానికి అది సొంతంగా తినేదైతే ఎగ్ ఆమ్లెట్ స్వీట్లే తింటుంది, నాన్ వెజ్ను ఇంక అంతకంటే ఏమీ తిందో. అందుకని చెప్పి 2 రోజులకి ఒకసారి ఎగ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నాను, రోజు వేయట్లేదు. అప్పటికే 2 రోజులు అయిపోయింది. ఇంక ఈరోజు ఒక్కో 2 గుడ్లు అయితే వేసి పెడదాంలే అని అయితే అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఇదే మాట్లాడుకుంటున్నాం అన్నమాట. అప్పుడే స్నానం చేయించేసి నేను ఇంకా ఆ రోజే స్నానం కూడా చేయించేసాను. అంటే ఎక్కువే వారానికి ఒకసారి అలా చేపిస్తాను, కానీ కొంచెం బాగాలేదని చెప్పి ఇంక 2 రోజులకి ఒకసారి అయితే చేపిస్తున్నాను. ఇంకా దానికి బాగోపోతే ఇంకా అత్తయ్య గారు వాళ్ళకి కూడా కొంచెం ప్రశాంతంగా ఉండదు అన్నమాట అండి. ఎందుకంటే నేను పెంచుకోవడం స్టార్ట్ చేసినా కానీ వాళ్ళిద్దరికీ ఎక్కువ అలవాటు పట్ట అది సోనీగాడికి.
ఇంకా అదే అత్తయ్య గారు చెప్తున్నారు. నేనైతే అది తోపు అయితే బాగానే అయిపోయింది. అంటే అత్తయ్య గారు ఎలా కలిపారో తెలియదు కానీ మరి అది ఉండల కిందకి చుట్టేసిందంట. నేను కలిపితే బాగానే వచ్చేసింది. ఇంకా కొంచెం కొంచెమే చేస్తున్నాం అంటే పెద్దగా ఏమి చేయట్లేదు, ఎందుకంటే ఎవరికైనా పెట్టడానికి ఈరోజు ఊర్లో అందరూ కూడా నైవేద్యాలు పెట్టుకుంటారు కాబట్టి మా ఇంట్లో వరకు సరిపోతాయి. ఇంకా కొంచెం పప్పు వేసి ఇంకా చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే బూరెలు వేస్తున్నాను. ఈ రోజు అయితే బూరెలు కూడా నన్ను అయితే చాలా విసిపించేసినాయి. ఎప్పుడు చాలా ఫాస్ట్గానే వేసేస్తాను, చాలా బాగుంటాయి కూడా. ఈ రోజైతే చాలా విసుపు కింద అయిపోయింది. వేయడం చీరేసినట్టు అయిపోయిందండి ఎందుకో కానీ ఒక 2-3 వాయిలంతా అలాగే అయిపోయింది. ఇంకా అత్తయ్య గారితో పోనీ మీరు వేయండి అని చెప్తే పర్వాలేదులే రోజు ఒకలా వస్తాయేంటి, బయట వాళ్ళకి ఎవరికి పెట్టం కదా మనకే కదా వేసేసాయి అన్నారు. ఇంక అందుకని చెప్పేసి కానీ తర్వాత మళ్ళీ బాగానే వచ్చేసినాయిలేండి. ఒక 2 సార్లు మాత్రం మొత్తం సీదేసి నూనె అంతా మసిగ మసిగ అయిపోతే మళ్ళీ ఆ నూనె వేరే దాంట్లోకి వేసేసి ఇంక ఇలాగే సరిపోయింది. చిరాకు వచ్చేసింది, పక్కన ఎండ, పక్కన అప్పటికే లేట్ కూడా అయిపోయింది బాగానే. సోనిగడి స్నానాలు ఇవి అవి ఇంకా అలా మొత్తానికి ఏదో బూరెలు అయితే మాత్రం బాగానే వచ్చినాయిలేండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా నచ్చినాయి అంట. ఇంక నాకైతే ఇంకా అలా ఒకసారి 2 సార్లు అయిందంటే ఇంక నాకు పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించదు ఆ వంట చేయాలని. కానీ బూరెలు అయితే మాత్రం అదే అన్నారు, బూరెలు సీదటం సీదినా కానీ బూరెలు టేస్ట్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. అన్నీ కరెక్ట్గా సరిపోయింది. బెల్లం కూడా అచ్చు బెల్లమే వేసుకుంటాం మేము, అందుకని టేస్ట్ ఉప్పు అయితే తగలదు, బాగుంటుంది. ఇంకో నైవేద్యం అయితే ఇంక ఇలా పెడతాం. అందరూ ఇలాగే పెట్టుకుంటారులేండి మా సైడ్ అయితేని. ఇలా విడిగా అయితే ఇక్కడ పెడతాం. ఇంకా అత్తయ్య గారు అన్నీ రెడీ చేసి, ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోయింది కదా అని ఇంక నేనైతే సర్దేస్తానులే నువ్వు చూసుకుని రా అని చెప్పేసి అన్నారని ఇంకా ఇలాగైతే పెట్టేసాం. ఇంక ఇక్కడ అన్నీ రెడీ చేసేసుకుని మేమైతే గుడి దగ్గరికి అయితే తక్కువ తీసుకెళ్తాంలేండి, అప్పుడప్పుడు తీసుకెళ్తాం. ఇక్కడ చాలామంది అయితే ఆరేటమ్మ గుడి దగ్గర కూడా తీసుకెళ్తారు. మేము ఇంక ఇంట్లోనే పెట్టేసుకుంటాం. ఇంట్లోనే పెట్టేసుకుని దీపారాధన అయితే అత్తయ్య గారు నేను చేసేసి ఇంక ఇలా హారతి అయితే ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టుకుంటామండి. ఎప్పుడు కోళ్ళు అవి కోసుకోము, నైవేద్యం వరకు అయితే కోళ్ళు అవి ఎప్పుడు కొయ్యు, కొబ్బరికాయ కొట్టేసుకుని పెట్టేసుకుంటాం. ఇంతకీ నైవేద్యానికి ఏం వండామనుకుంటున్నారా? తెలగపిండి, పప్పు, చారు, ఇంక వంటలు అయితే ఇవండి. అలాగే వడపప్పు, సలివిడి, పానకం. ఇంక ఇలా అయితే కొంచెం పెరుగు, అలాగే కొంచెం సాల్ట్, చిన్న బెల్లం ముక్క, కొబ్బరికాయ. మేమైతే ఇలా పెట్టుకుంటాం. చాలామంది అయితే అత్యవసరన్నం అదే పులగన్నం అలా పెడతారు. మాకైతే అత్తయ్య గారు అయితే ఇలాగే అలవాటు. ఇంక నాకైతే ఇంక ఈరోజు ఉపవాసమే కాబట్టి నేనేం తిన్నా కాబట్టి ఇంక అత్తయ్య గారు అయితే ఇక టిఫిన్లు అయితే చేస్తున్నాను. ఇంక ఈ లోపు అయితే నేను సోనిగడికి ఆమ్లెట్లు అయితే వేస్తున్నాను. పాలు అయితే పెట్టాను కానీ పాలు తాగలేదని చెప్పి ఇంకా 2 గుడ్లు అయితే ఆమ్లెట్లు అయితే వేసేసాను. ఇంకా నేను వంటలు అయితే ఏం చూపించలేదులేండి. తర్వాత వచ్చి ఇంక భోజనంలోకి వచ్చి ఇంకా అవి ఉన్నాయి, కానీ ఈయన తెరపిండిలు అయితే తినరని చెప్పి కొంచెం బెండకాయ అయితే ఫ్రై చేశాను. ఇంకా తర్వాత కాసేపు పడుకుందాం అనుకున్నా, అప్పటికే 2:30 అలా అయిపోయింది. భోజనాలు అన్నీ అయిపోయినాయి వీళ్ళకి. ఇంక బట్టలు కూడా ఆరేయొద్దని మిషన్లోనే వదిలేసాను. ఇంకా అంత విసుపు వచ్చేసింది అనమాట పొద్దున్నుంచి. ఇంకా అంతలోకి వేప పువ్వు ఉంది, వేప పువ్వు ఉంటే మళ్ళీ పొద్దున్నే ఇన్ని పనులు అవ్వని చెప్పేసి ఇంకా అత్తయ్య గారు నేనైతే అత్తయ్య గారు ఫస్ట్ నేను కూర్చున్నాను. నేను కూర్చున్నాక ఇంక అత్తయ్య గారిని వెళ్ళిపోండిలే వద్దులే నేను చేస్తానులే అంటే వద్దులే ఎంత అవ్వదులే అని చెప్పి తనైతే కాసేపు కూర్చున్నారు. ఇంక కాసేపు కూర్చుని తను వెళ్ళిపోయాక ఇంక మొత్తం నేనైతే పూర్తి చేశాను. ఇంకా ఆ రోజు మొత్తం అసలు రెస్ట్ అన్నది లేదు. రెస్ట్ అంటే ఇంత పెద్ద పని ఏమి కాదనుకోండి, కాకపోతే ఎండకి చాలా చిరాకుగా అనిపిస్తుంది అన్నమాట, చేయలేకపోతున్నాం. ఓ పక్కన ఎండ, ఓ పక్కన ఇది అది అన్నట్టు. ఇంకే సరేలే కదా అని ఇది చేసేసరికి అయితే ఇక్కడ నేను 2:30 కూర్చున్నదాన్ని 4:30 అయిందండి. అంటే అంత టైం ఎందుకు అయిందంటే ఇంకా అది పువ్వులన్నీ తీసి మళ్ళీ చిన్న చిన్న రొబ్బలు లాంటివన్నీ ఏరి మళ్ళీ అది ఇంకా జల్లించటం. అంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా వేసుకుంటారండి. మేమైతే మాత్రం అత్తయ్య గారు అన్నారు వద్దులే అంత అలా అక్కర్లొద్దులే కొంచెం అటు ఇటుగా చేసాని, వద్దులేదు చేద్దాంలే అనేసి నేనైతే రేకలన్నీ తీసేస్తానండి. రేకలను కొంచెం మగ్గు ఉంచుతాను, అంటే మరి పచ్చడి అంటే చేదే కదా ఇంపార్టెంట్, అందుకని చెప్పి లైట్గా మొగ్గలుంచి ఇంక రేక మొత్తం రేక వేసుకుంటాం. నేనైతే పచ్చళ్ళు ఎక్కువే వేప పువ్వు అయితే వేసుకుంటాం, అది వేపాకుద్ది కాబట్టి పచ్చడి మరి దాని ఎక్కువ ఫ్లేవర్ తెలియాలి కదా అని చెప్పి కొంచెం ఎక్కువే వేసుకుంటాంలేండి. మాకు సంవత్సరం సంవత్సరం కూడా ఇంత పువ్వు అయితే ఇప్పుడు కొంచెం ఎక్కువ అనిపించింది ఇంతకు ముందు కంటే కూడా. మాకు కూడా వేప చెట్టు ఉండేది, పెద్ద వేప చెట్టు ఉండేది గుమ్మంలోని. కాకపోతే అది బద్దలేసిపోతున్నాయి గచ్చులు, తర్వాత ఏమో కొంగలు అయ్యి వాలేస్తున్నాయి గత్తర చేసేస్తున్నాయి అని చెప్పి కొట్టించేసాం. అప్పుడు ఒక 4-3 ఏళ్ళు అయింది అనుకుంటా కొట్టించేసి. అప్పుడు కూడా మా చెట్టుకి బాగానే కాసేది, పైన ఉండేది. ఎవరన్నా కోస్తే కోయించుకునేవాళ్ళు, లేకపోతే బయట నుంచి, బయట అంటే మా ఇంటి దగ్గర వాళ్ళు ఎవరో ఒకరు తెచ్చైతే ఇచ్చేవారండి. ఇంకా అలాగే ఈ సంవత్సరం కూడా ఇచ్చారు, చాలా వేప పువ్వు అయితే ఉంది. ఇంక ఇదంతా శుభ్రం చేసి ఇంకొక చోట పెట్టేసుకుంటే దీని పని అయిపోతుంది కదా. ఇంకా పొద్దున్న అంటే పొద్దున్న పొద్దున్న మళ్ళీ ఆ హడావిడి, ఇది మామూలుగానే 2-3 గంటలు పట్టిద్ది కదా అని చెప్పి ఇంక నేనైతే చేసేసాను. ఇంకా ఈ కొంచెం అయితే ఉంది, ఇంక ఇది ఫ్రిడ్జ్లో పెడదామని అనుకుంటున్నాను, చూడాలి. ఎవరన్నా వస్తే వాళ్ళకి ఇస్తాం, లేదంటే మళ్ళీ మేమే చేసుకుంటాం. ఇంక ఇలా అయితే చాలా నీట్గా అయితే మొత్తం రేక అంతా అయితే వచ్చేసింది. ఇంకా అడుగున ఏమన్నా కొంచెం అంటే చెట్లు ఉంటాయి కదండి, కొంచెం మసి మసి కానీ అది ఏమన్నా ఉంటుందేమో అని చెప్పి మళ్ళీ ఒకసారి అయితే జల్లించేసాను. ఆ మట్టి మట్టి లాంటిది ఉంటే కిందకి జారిపోతుంది కదా, జారిపోయి పువ్వు మొగ్గ అన్నది పైన ఆగిపోతుంది కదా అని చెప్పేసి అలా జల్లించేసాను. చాలా నీట్గా అయితే వచ్చేసింది. ఇంక ఇది పొద్దున్న లేచి మళ్ళీ పనులు చేసుకుని ఇంక పచ్చడి అయితే కలుపుకోవడమే. ఇంక ఇప్పుడు మళ్ళీ ఇంట్లో పనులు మామూలే, ఎందుకంటే ఆ నైవేద్యం దగ్గర అన్నీ చక్కబెట్టుకుని ఇంక ఇల్లు గుమ్మాలు మళ్ళీ రేపొద్దునకి అన్నీ రెడీ చేసుకోవాలి కదండి. ఇంక ఇలానే ఉంటుంది. ఇంక ఇలాగైతే మా ఉగాది ముందు రోజు అయితే మాత్రం ఇలా అయితే అయ్యింది. ఇంక మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ వంట, ఇంక ఇవన్నీ మామూలే. ఇంక ఈ సంవత్సరం పోయిన సంవత్సరం అయితే మా పెద్దోడు వచ్చాడు. ఇంక ఇప్పుడు వాడు వస్తానని అనలేదు, ఇంక మేము రమ్మని కూడా ఏం చెప్పలేదు, ఎందుకులే ఇంక అస్తమాను. ఇదిగోండి మా వేప పువ్వు అయితే. మరి మీ ఇంట్లో వేప పచ్చడి చేసుకున్నారో లేదో నాకైతే కామెంట్లో పెట్టి చెప్పండి. ఇంకా సాయంత్రం చేసి అయితే అరటిపళ్ళు అవన్నీ తీసుకొచ్చేసారు. ఇంక ఇవన్నీ సర్దేసుకుని ఇంక పొద్దునకి అన్నీ రెడీ చేసుకోవడమే. ప్లీజ్ వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సపోర్ట్ చేయండి. బాయ్.